నమస్కారం అండి. మీరు ఈరోజు మా స్టూడియోకి వచ్చినందుకు చాలా thanks అండి. ఈరోజు చెప్పండి, ఈ ఏదైతే పరి ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయో ఈ విషయంలో మీరు ఎలా విశ్లేషిస్తారు? ఈ దీనికి సంబంధించిన ప్రస్తుతానికి ఏదైతే ఏదైతే ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఉన్నాయో దీని మీద మీ విశ్లేషణ ఏంటండి?
ముందు ఆ రేవంత్ రెడ్డి గారిని వెళ్ళి వారిని రేవంత్ రెడ్డి గారికి చెప్పండి, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు, రేవంత్ రెడ్డి గారు మీరు వెళ్ళి పాశమైలారం మీరు పోయి చూసిరండి, అక్కడ ఉండండి, మీరు కాంగ్రెస్ వాళ్ళందరూ అక్కడ పోయి ఉండాలి, పాశమైలారం పటాన్చెర్ల ఒక ఐదేళ్ళు ఉండండి, మీకు ఎన్ని రోగాలు వస్తాయో తెలుస్తుంది. నిరూప్ రెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసు గెలిచినాడు కూడా, అక్కడ హాస్పిటల్ పెట్టండి, మెర్కెప్టెన్ గ్యాస్తో రోగాలు వస్తున్నాయి, ఆ భూమిలోకి పోతే ఆ చెత్తంతా తీసుకొని పోయి కాలుష్యం అని తీసుకొని పోయి నక్కవాగు హల్దివాగు ఇసుకవాగులు కలిపితే అక్కడ సూపర్ బగ్ వస్తుంది, డ్రగ్ రెసిస్టెన్స్ వస్తుంది, మొత్తం కలుషితం అయిపోయింది, ఆ వాగులన్నీ కలుషితమైనవి, నీళ్లు తాగడానికి పనికిరావు అని చెప్పి చెప్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అక్కడ జనానికి వచ్చే రోగాలను చూసి వాటి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఉచితంగా ఇవ్వడానికి ప్రజలకు ఐదు వందల కోట్లతో, అప్పుడు ఇరవై ఏళ్ళ కింద ఐదు వందల కోట్లతో ఆసుపత్రి పెట్టమని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇప్పటికి అమలు కాలేదు. ఇప్పుడు సమర్థించే వాళ్ళందరూ పోయి అక్కడ ఉండమనండి, ముందు రేవంత్ రెడ్డిని అక్కడ ఇల్లు కట్టుకొని ఉండమనండి. ఒకటి పాష్. అట్లనే పోలేపల్లి ఏమైంది కనుక్కోండి, వీళ్ళను అరవై ఐదు మంది చచ్చిపోయారు. ఉపేందర్ రెడ్డి ఫైట్ చేస్తే రాళ్ళకు తీసుకొని కొట్టిర్రు. ఆ తర్వాత బాలస్వామి గౌడ్ వస్తే ఆయన చంపాలని చూసారు. ఫార్మా మాఫియా కదా, మాఫియాలకు తొత్తులుగా ఎందుకుంటున్నారు వీళ్ళు? అన్ని పార్టీలు అంతే. అప్పుడు చంద్రబాబు నాయుడు చేసిండు, తర్వాత కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసి అలయన్స్ వాళ్ళు చేసిండ్రు, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుంది. వీళ్ళందరూ దొంగ పనులే చేస్తున్నారు. ఫార్మా అంటేనే అమెరికన్ కంపెనీలు నైంటీ ఫైవ్ పర్సెంట్ అమెరికాకి ఎక్స్పోర్ట్ అవుతాయి, ఫైవ్ పర్సెంట్ ఇండియాలో ఉంటాయి. దానికి తొత్తులకు తొత్తులకు తొత్తులుగా పనిచేస్తున్నారు, బానిసలకు బానిసలకు బానిసలుగా.
కానీ ఈరోజు ఈరోజు ఏదైతే ఒక భూసేకరణకు సంబంధించి వీళ్ళు చేశారో చెప్పండి.
Sir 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 ఒక ఒకటి ఒకటి సార్, ఇప్పుడు మన సార్ మనకి ఇప్పుడు ఫార్మా కంపెనీలు ఇండియాకు అవసరం లేదా?
ఫార్మా మీరు తెలియదు తెలియదు తెలుసుకోమనండి. Ninety five percent export అవుతుంది.
sir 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 ఇప్పుడు ఇరవై సంవత్సరాల కింద సార్ సార్ వినండి, ఇరవై సంవత్సరాల కింద ఇరవై సంవత్సరాల
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఫార్మా విషయం ఎందుకు కట్టున్నది? అమెరికా వాడు అక్కడ ఎందుకు పెట్టుకోడు? ఒక్క కంపెనీ అమెరికాలో పెట్టుకోరు. తొత్తులు కాంగ్రెస్ వాళ్ళు, చెప్పుతో కొడతారు జనం ఇట్లా మాట్లాడితే మీరు.
ఇరవై సంవత్సరాల కింద మీకు ఒక జీవో ఉంది, దాని గైడ్లైన్ ప్రకారం ఉందన్నారు.
నోరు మూసుకో, నువ్వు విను, నేను చెప్పింది నువ్వు విన్నా తర్వాత మాట్లాడు, నువ్వు వినొద్దు.
ఇలా హెటిరో ఉన్నది, ఆ హెటిరో వల్ల మనకు ఉపయోగం లేదా? కరోనా పరిస్థితుల్లో మనకు డాక్టర్ మనకు ఉపయోగపడలేదా?
మీరు ఫార్మా పోలేపల్లి పోండి. మీరు చంద్రబాబు నాయుడు అరవై ఐదు మంది చంపాడు, వీళ్ళు చంపుతారా మీరు? ఫార్మ్ డ్రగ్ రెసిస్టెన్స్ వస్తుంది.
ఇప్పుడు కరోనా సమయంలో ఇలా ప్రపంచానికి మనం ఆదర్శంగా నిలబడ్డాం.
ఎందుకు వస్తుంది? నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్పోర్ట్ అవుతుంది.
మీ చట్ట ప్రకారం అంటే మన ప్రపంచం ఆదర్శంగా నిలబడతామా
అమెరికన్ కంపెనీలు తొత్తులు, మీరు విదేశీ ఏజెంట్లు. అన్ని పార్టీలలో, ఒక్క పార్టీ కాదు, అన్ని పార్టీలలో
కాదు, ఇప్పుడు
సార్?
విదేశీల ఏజెంట్లు.
ఇలా డిబేట్ లో ఉండి కరోనా సమయంలో ప్రపంచం మొత్తము మన భారతదేశం
ప్రస్తుతం అయితే ఏదైతే ఉన్నదో మన భీమరావు గారు మీరు చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనం
అట్లా కాదు, అరవై
వైపు చూసింది.
చర్చించవలసింది ఏంటంటే,
ఎందుకు చూసింది?
ఐదు మందిని చంపేస్తే ఒక్కడు ఒక్కడు విచారణ చేసిండ్రా? ఎందుకు శిక్షలు పడలే చంద్రబాబు నాయుడుకు? ఎందుకు పడలే చంద్రబాబు నాయుడు శిక్షలు? వీళ్ళంతా ఏం మాట్లాడుతుండ్రు? అందరు రాజకీయ పార్టీలు లోపల కలిసి ఉంటారు, బయటికి డ్రామాలు చేస్తారు. అందరు దొంగలే, కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అందరు కలిసే ఉన్నారు. అందుకని వీళ్ళని ఎవరు నమ్ముతాడు రాజకీయ పార్టీలను? చీ తూపమంటారు.
తప్పులు తప్పలేదు సార్. ఇరవై సంవత్సరాల కింద ఏం జరిగింది విషయం చెప్పండి.
రేపు కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డిని తరుముతారు. వీళ్ళకి అర్థమైతలేదు.
అలా కరోనా పరిస్థితుల్లో మనం ఏం చూడండి.
విదేశీ తొత్తులు వీళ్ళంతా. అవన్నీ అమెరికన్ కంపెనీలు. ఏ కంపెనీ ఇండియా? అమెరికాలో ఎందుకు పెట్టాడు? ఒక్క కంపెనీ ఉందా అమెరికాలో? ఒక్క ఫార్మా కంపెనీ ఉందా? ఇండియాలో ఎందుకు పెడుతుండ్రు? తెలంగాణలో ఎందుకు పెడుతుండ్రు?
అంటే ఇప్పుడు ఇప్పుడు
ఆంధ్రలో ఎందుకు పెట్టుకోరాళ్ళు? ఎందుకంటే తెలంగాణలో బ్రోకర్లు ఉన్నారు, తెలంగాణ గులాంగాళ్ళు ఉన్నారు. తన్నాల వీళ్ళను.
కాదు కాదు ఇదే విషయంపై మనం మనం ఇదే విషయంలో ఇంతకుముందు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా
బ్రోకర్లు వీళ్ళంతా, విదేశీ కంపెనీల తొత్తులకు తొత్తులకు తొత్తులు వీళ్ళు. పోయి రమ్మని పాలే పోలేపల్లి బొమ్మనండి, పోయి రమ్మనండి తెలుస్తుంది వీళ్ళకు. వీళ్ళు హైదరాబాద్లో కూర్చొని సము ఏడ కూర్చుంటారు వాళ్ళు చెప్తారా మీరు?
అదే అదే
పోయిరానికి పోలేపల్లి పోయిరా, పాశమైలారం పోయిరా,
అదే
ఆయన నరేంద్ర మోడీ అని చెప్పాలా?
పటాన్చెరు పోయిరా, అక్కడ పోయి ఉండండి. దివిస్ దివిస్ కంపెనీ అందరికంటే సంపన్న దివిస్ చంద్రబాబు నాయుడు చుట్టం మొత్తం నాశనమైంది, అటు దోతిగూడెం నాశనమైంది.
నరేంద్ర మోడీ ఇవాళ ప్రపంచానికి ఆదర్శం అని చెప్పింది, దాని మాట్లాడారు.
ఏం మాట్లాడుతున్నారు రాజకీయ నాయకులు? తంతరు జనం, బుద్ధి లేని వాళ్ళు రాజకీయ నాయకులు. చెప్పులతో చెప్పులతో కొడతారు. మాట్లాడకండి మీరు, నోరిప్పుతారు అంటారు జనం మిమ్మల్ని. అసలు అది కాదు, పోలేపల్లి అరవై ఐదు మంది చచ్చిపోతే ఎందుకు ఎంక్వైరీ చేయలే వీళ్ళు?
విషయం విషయం ఎస్ ఓకే ఇదే సమయంలో ఇది ఇప్పుడు ఏదేంటంటే ముచ్చర్ కాదు పాశం పాశం యాదగిరి గారు ఈ పాశం యాదగిరి గారు పాశం యాదగిరి గారు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏదైతే ఉన్నదో మనం ఒక మాట్లాడిన సమస్య ఏంటంటే ముచ్చర్ల గ్రామంలో ఒక ఫార్మాసిటీ అని ఏర్పాటు చేసిండు.
ఎందుకు ఎంక్వైరీ చేయలే రాజకీయ పార్టీలు? ఎందుకు అడగలే? ఏదో మాట్లాడినా ఒక పార్టీ అన్నా సన్నాలు పట్టుకొని రాజకీయ నాయకులు చెప్పులతో చెప్పులతో కొట్టాలి.
పన్నెండు వేల ఎకరాలకు సంబంధించిన అతను అక్వైర్ చేసిండు. అక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది, దాని వాస్తవం మెప్పుకుందాం. కానీ ఇదే నేపథ్యంలో ఇక్కడ కూడా ఏదైతే ఇప్పుడు kodangal ప్రాంతంలో దుద్యాల మండలం kodangal ప్రాంతంలో ఏదైతే రేవంత్ రెడ్డి నియోజకవర్గంలోనే వాళ్ళు అక్కడికి సంబంధించింది ఏదైతే వారికి భూసేకరణకు సంబంధించింది కంపన్సేషన్ సరైన పద్ధతిలో ఇస్తుందని చెప్పారా, లేకపోతే ఖచ్చితంగా మేము భూములు ఇవ్వము అని చెప్తున్నారా ఈ జనాలు? ఆ విషయంపై మాట్లాడ
సిగ్గులేదు ఇలా అడుగు. అది పోలేపల్లిలో తొమ్మిది వేలకు ఎకరం గుంజుకున్నారు. సిగ్గుందా వీళ్ళకు?
ఎస్
జనం నిస్వా నిర్వాసనం చేసేందుకు విదేశాల తొత్తులు కదా వీళ్ళు, దొంగలు తొత్తులు.
ఎస్
తొమ్మిది వేలకు ఎకరం లాక్కుంటే అరవై ఐదు వేల మంది చచ్చిపోయారు. ఉపేందర్ రెడ్డిని చంపారు సర్పంచులు, బాలస్వామి గౌడ్ని చంపారు, వెంకటేశ్వర్లు, మద్దిలేటి పాలపల్లి చంపారు. పద్దెనిమిది మంది ఊరేసుకొని చచ్చిపోయారు, ఇరవై రెండు మంది గుండె మొత్తం అరవై ఐదు మంది చచ్చిపోయారు. ఏం సిగ్గుందా? పోయి అటు చూడమనండి.
ఇప్పుడు
అందుకనే జనానికి, రైతులకు తెలుసు ఈ రాజకీయ నాయకులు చదువు లేదు, బ్రోకర్లు వీళ్ళు, తొత్తులు, అందుకని నమ్ముతలేరు.
యా యా భీమరావు గారు భీమరావు గారు ఇప్పుడు పాశం యాదగిరి గారు ఏదైతే చెప్తున్నారో దాని మీద మీరు మీ మీ అభిప్రాయం ఏంటండి?
వెన్నుపూసలేని వాళ్ళు వీళ్ళంతా.
మీరు ఎలా చేస్తారు ఇప్పుడు ప్రస్తుతం?
చెప్పమనండి వీళ్ళను, నోరిప్తే తన్నాలి వీళ్ళను, తొత్తులను తన్నాలే తన్నాలే.
లేదు సార్, దానికి సంబంధించిన మనం ఖచ్చితంగా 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 మనం ఖచ్చితంగా
ఇటువంటిది మేము ఉండం ఇక్కడ. ఈ దొంగలు మాట్లాడే దగ్గర మేము ఉండం. మేము పోతాం పోతాం మేము. జనం చేసేది తప్పు, జనం చేసేది తప్పు అని చెప్తుర్రు. రాజకీయ నాయకులు లుచ్చగాలు చేసేది కరెక్ట్ అంటారు.
ఎస్
అన్ని పార్టీల వాళ్ళు కలిసి ఉన్నారు. కేసీఆర్ కలిసి ఉన్నాడు దాంట్లో, కాంగ్రెస్ వాళ్ళు కలిసి ఉన్నారు. పోలేపల్లి ఏమైంది? చంద్రబాబు నాయుడు కలిసి ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈ విషయంలో
చంద్రబాబు నాయుడు తొత్తే కదా రేవంత్ రెడ్డి, తొత్తే. ఆయన మెచ్చుకున్నాడు కదా, కాంగ్రెస్ వాడు ఎక్కడైతే వీడు తొత్తే రేవంత్ చంద్రబాబు నాయుడుకు
మీరే పార్టీ?
సార్ మీరు చెప్పండి భీమరావు నాయక్ గారు భీమరావు నాయక్ గారు చెప్పండి మీరు.
తొత్తులు తొత్తు.